రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో వైసీపీ ఎస్సీ సెల్ కార్యకర్త కాకికేటి ఆనంద్ సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేశారు. పట్టణ పోలీసులపై ఆనంద్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ మేరకు తన ఆవేదనను టవర్ పై నుంచి సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. టౌన్ లో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని ఇక ఆ కారణంగా తొలగించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తాను దళిత సామాజిక వర్గానికి చెందిన కార్యకర్తను కాబట్టే అలా చేశారన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లు గడిచినా దళితులకు ఫ్రీడమ్ రాలేదన్నారు. కనీసం ఫ్లెక్సీ కట్టుకోవడానికి కూడా స్వేచ్ఛ లేదు అంటూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ యాదగిరిని సూటిగా ప్రశ్నించారు కాకికేటి ఆనంద్. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా వెస్ట్ గోదావరి జిల్లా ప్రతినిధి నిమ్మల ఆది ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి ఆది, మరి సెల్ టవర్ పై నుంచి మరి ఆనంద్ కిందికి దిగొచ్చారా? మరి ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
గుడ్ ఆఫ్టర్నూన్ అర్చన. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నర్సాపురం జిల్లాకి చెందిన కాకిలేటి ఆనంద్, ఈయన వైసీపీ జిల్లా జిల్లా ఇన్ఛార్జ్ గా అయితే అధ్యక్షులుగా అయితే ఉన్నారు. అయితే ఈయన ప్రస్తుతం ఇక్కడ టవర్ ఎక్కి హల్చల్ చేసిన వీడియో అయితే సోషల్ మీడియాలో హల్చల్ గా మారింది. దానికి కారణం చూసుకున్నట్టయితే ఆయన పట్టణంలో ఏదైతే ఉందో నర్సాపురం సంబంధించిన అక్కడ కూడల్లో తన యొక్క ఫ్లెక్సీని ఏర్పాటు చేశారని, అయితే కొంతమంది కావాలనే తన ఫ్లెక్సీని అయితే ఇక్కడ అక్కడి నుంచి తొలగించారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తను ఒక దళితుడిని కావడం వల్లనే ఈ ఉద్దేశపూర్వంగానే అక్కడ ఎవరైతే ఉన్నారో సీఏ యాదగిరి ఉద్దేశపూర్వంగానే కొంతమంది చేత తన ఫ్లెక్సీని అయితే తొలగించారని ఆరోపించారు. అలాగే తను ఒక దళితున్నయ్యే ఉన్నాను కాబట్టి నా మీద ఇటువంటి చర్యలు చేసుకుంటున్నారని, స్వతంత్రం వచ్చినా కూడా ఇంకా కూడా ఇక్కడ ఈ దళితుల మీద దాడులు అయితే ఆగట్లేదని ఆయన అయితే ఒక ఒక సెల్ఫీ వీడియో విడుదల చేసి సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. ప్రస్తుతం అక్కడ ఉత్కంఠంగా అయితే మారింది. సెల్ టవర్ ఎక్కి ఆయన చేసిన నిరసన అయితే అందరు జనాల్లో అయితే భయభ్రాంతులకు అయితే గురి చేశారని మనం చెప్పుకోవచ్చు. అయితే అక్కడ పరిస్థితులు అయితే చక్కబెట్టడానికి అక్కడ ఉన్న అధికారులు అయితే ఆయన్ని నచ్చజెప్పే పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నది. ఏదేమైనా అప్పటికి ఆయన ఏదైతే ఫ్లెక్సీ అయితే తీసి ఇక్కడ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయమని ఆ దళిత వర్గాలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. అయితే మనం చూసుకుంటుంటే ఇక్కడ రోజు రోజు ఇక్కడ దళితుల మీద అయితే దాడులు పెరిగిపోతున్నాయి. దానిలో పక్షంగానే మా మీద కూడా ఇటువంటి చేశారని వైసీపీ అయితే వాదన అయితే మనకు వినిపిస్తూ ఉన్నది. అర్చన, అయితే చూడాలి, వేచి చూడాలి. ఇక్కడ ప్రస్తుతం అయితే అధికారులందరూ కూడా జిల్లా యంత్రాంగం కూడా అక్కడ చేరుకుని అక్కడ ఉన్న పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అర్చన,
మరి ప్రస్తుతం ఆనంద్ కిందికి దిగొచ్చారా లేదా ప్రస్తుతం?
అక్కడ ఆయన అయితే బుజ్జగించి కిందకి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఆయన అక్కడే ఉండి ఉన్న అయితే కనిపిస్తున్నది. వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తూ ఉన్నది. అర్చన.
Okay right Adi.
ట్యాక్సీ మొన్న నా బర్త్డే సందర్భంగా నర్సాపురం ట్యాక్సీ స్టాండ్లో నేను ట్యాక్సీ యూనియన్ ప్రెసిడెంట్ కూడా ఆ యొక్క స్టాండ్లో గోడ పక్కన నుండి కరెంట్ పోల్కి నేను బర్త్డే ఫ్లెక్సీ కట్టుకున్నాను. దాని నిమిత్తం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్స్ ఉండడానికి వీల్లేదని కొంతమంది జనసేన నాయకులు సిఐ గారు చెప్పడంతో సిఐ గారు నిన్న వచ్చి ట్యాక్సీ స్టాండ్ ఖాళీ చేసేయమని చెప్పారు. ట్యాక్సీ స్టాండ్ ఎందుకు తీసుకెళ్తారని మేము అడిగితే ఏదో సాకు చెప్పి ఖాళీ అని చెప్పారు. తీరా ఆశ్చర్య విషయం ఏంటంటే సిఐ గారు చిలకబడి జోసెఫ్ అని అతను ఫోన్ చేసి ఆ వైఎస్ఆర్ ఫ్లెక్సీ ఆనంద్ ఫ్లెక్సీ వల్లే ట్యాక్సీ స్టాండ్ ఖాళీ చేయమన్నారు చెప్పడం జరిగింది. అది సార్ దీనివల్ల ఇబ్బంది ఏముందంటే నేను ఎప్పుడు కట్టుకున్నాను కదా అని అడిగాను నేను. కానీ వాళ్ళని కొంతమంది బీసీ కులానికి చెందిన వ్యక్తులు దౌర్జన్యంగా నా ఫ్లెక్సీని తొలగించేసి కింద పడి చాలా దారుణం చేశారు. నేను అడ్డేళ్ళాను, అడ్డేళ్ళతో కూడా నా షర్ట్ కూడా చింపేసి నన్ను కింద పడైనా పర్లేదు కానీ నా ఫ్లెక్సీ పోయినా పర్లేదు కానీ సాక్షాత్ ఈ దేశానికి రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో ఉన్నది, దాన్ని కూడా అక్కడ కింద పడేసి ఉచ్చల్లో పడేసి చాలా దౌర్జన్యం చేసి చింపేసి లాగేసి పక్కన పడేసారు ఫ్లెక్స్. మొన్న నా బర్త్డే సందర్భంగా.